అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ తన చిన్నారి పాపకు 27 ఏళ్లు నిండాయి అనుకునేసరికి రాజారావు మనసు సంభ్రమంతో నిండిపోయింది. 27 ఏళ్ళు అయినా సరే అతనికి రెండు పిలక జడల 7 ఏళ్ల పాపే కళ్ల ముందు మెదులుతోంది. మా పాప అందాల రాణి అనేవాడు ఇరుగు పొరుగులతో గర్వంగా. ఆ అందాల పాప నవ్వు మరింత అందంగా ఉండేది. నవ్వుతుంటే కళ్లల్లో మెరుపు, పలువరుసపై తళుకు. ఆ నవ్వు చూసుకుని మురిసిపోయేవాడు అప్పట్లో. నా కూతురు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదివిస్తాను, చదువుకు తగ్గ ఉద్యోగం దొరికేదాకా పెళ్లి మాట ఎత్తను అనేవాడు. అన్నమాట నిలబెట్టుకున్నాడు. కూతురు భవ్యను ఇంజనీరింగ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదివించాడు. భవ్య ఒక లకారం జీతం దొరికే ఉద్యోగం సంపాదించుకున్నాక ఆమె ప్రేమించిన కార్తీక్తో అంగరంగ వైభోగంగా పెళ్లి జరిపించాడు. పెళ్లి అయిన వెంటనే కూతురు అల్లుడితో పాటు విమానం ఎక్కి 7 సముద్రాల ఆవలకు ప్రయాణం అయిపోతుంటే అతనికి ఒక కంటిలో ఆనందం, ఒక కంటిలో దిగులు నిండిపోయింది. అదిగో అప్పుడు 2 ఏళ్ల క్రితం అమెరికా వెళ్ళిపోయిన కూతుర్ని మళ్ళా 2 ఏళ్ల తర్వాత ఇప్పుడు చూడబోతున్నాడు. తన కూతురిని, ముఖ్యంగా కూతురి ఆనందాల నవ్వుని తనివి తీరా చూడాలని అతని మనసు తహతహలాడుతోంది. విమానంలో తన పక్కన కూర్చున్న భార్య రేవతి వైపు చూశాడు. కళ్ళు మూసుకుని నిద్రపోతోంది. ఈ మొద్దుకి నిద్ర తప్ప మరేమీ తెలియదు అనుకున్నాడు విసుగ్గా. రేవతి రాజారావు అమెరికా వచ్చి 2 రోజులయ్యింది. భవ్య నవ్వుతోంది, కానీ ఆ నవ్వులో మునుపటి కళ లేదు అనిపిస్తోంది రాజారావుకి. ఏదో కృత్రిమత్వం, ఏదో తెచ్చిపెట్టుకున్న తనం తప్ప మునుపటి ఆనందం కనిపించడం లేదు. ఆ కళ్ళల్లో ఆ మెరుపు లేదు. అంతేకాదు, ఇంకా ఇంకా ఆ నవ్వుని ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది. అది తన కూతురి నవ్వు కాదు, అది బాగా పరిచయమైన నవ్వే, కానీ కూతురిది కాదు. మొదటి 2 రోజులు జెట్లాగ్తో బాగా అలసిపోయి ఉండడం వలన భవ్యకు పనుల్లో సహాయం చేయడానికి రేవతికి కుదరలేదు. రాజారావు మాత్రం కూతుర్ని బాగానే గమనించాడు. పని పని పని. పొద్దున ఆఫీస్ పని మొదలుపెట్టే ముందు వంట పని, ఇంట్లోంచి అయినా సాయంత్రం దాకా ఆఫీస్ పని, సాయంత్రం గిన్నెలు కడిగి డిష్ వాషర్లో వేయడం, ఇల్లు సర్దుకోవడం పని. ఇక్కడ పని మనుషులు దొరకరా తల్లి జాలిగా చూస్తూ అడిగాడు, ఉండబట్టలేక, కూతురు కష్టము చూడలేక. ఇంకా నయం, పని మనిషిని పెట్టుకుంటే నా జీతంలో సగం తనకే పొయ్యాలి. ఇక్కడ ఎంత పెద్ద ఉద్యోగస్తులైనా వాళ్ళ పని వాళ్లే చేసుకుంటారు అంది అదోలాగా నవ్వుతూ. పోనీ అల్లుడు కాస్త సహాయం చేయొచ్చు కదమ్మా, కాస్త జంకుతూనే అడిగాడు కూతుర్ని. నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాను. ఆయన 25 మైళ్ళు డ్రైవ్ చేసుకుని వెళ్ళి పని చేస్తారు. ఆయనకు నా జీతానికి 2 రెట్ల జీతం ఎక్కువ. నీకు ఇంటి పని కష్టమైతే నీ ఉద్యోగం మానేయి, నన్ను మాత్రం ఇంటి పని చేయమని అడగకు అని ముందే చెప్పేశారు నానా అంది భవ్య మళ్ళా అదే పరిచయం అయిన నవ్వు నవ్వుతూ. ఈ నవ్వును నేను ఎక్కడ చూశాను ఆలోచనగా అనుకున్నాడు రాజారావు. అతని మనసు ఆవేదనతో నిండిపోయింది. కూతురి కష్టాన్ని చూడలేకపోతుంది ఆ తండ్రి మనసు.
నా కూతుర్ని ఇంత పెద్ద చదువులు చదివించింది ఎందుకా అనుకున్నాడతను బాధగా. నాకు బాగా అలసటగా ఉంది అమ్మా, నేను వెళ్ళి పడుకుంటాను. నేను 2 రొట్టెలు తినేశాను, ఇంకా రాత్రికి ఏమీ తినలేను. కార్తీక్ వస్తే మీరు ముగ్గురు రొట్టెలు కూర ఉన్నాయి తినేయండి. డిష్ వాషర్ పని రేపు పొద్దున చేస్తాను అంది రెండో రోజు రాత్రి. అయ్యో, ఆ డిష్ వాషర్ ఎలా ఆపరేట్ చేయాలో నాకు తెలియదు, లేకపోతే నేనే చేసేదాన్ని అంది రేవతి కూతురి వైపు జాలిగా చూస్తూ. నేర్పుతానులేమ్మా, తొందరెందుకు, అక్కడ నీకు రోజల్లా పనే కదా, ఇక్కడైనా కాస్త రెస్ట్ తీసుకో అంది భవ్య నవ్వుతూ. భవ్య నిద్రపోయిందా? తనంతేలేండి, నిద్రకు ఆగలేదు, ఉత్త మొద్దు నిద్ర అన్నాడు కార్తీక్ కాస్త వెటకారపు నవ్వుతూ. కూతురు ఉదయాన్నే 5:30కు లేవడం, అల్లుడు 8 గంటలకు లేవడం రాజారావు గమనిస్తూనే ఉన్నాడు. అయినా ఏమీ అనలేకపోయాడు. రేవతి రాజారావు వైపు చూసి అదోలా నవ్వింది. 2 రోజుల క్రితం విమానంలో తన పక్కనే నిద్రపోతున్న రేవతిని చూస్తూ ఉత్త మొద్దు నిద్ర అని తాను అనుకోవడం గుర్తొచ్చి రాజారావు వైపునెవరో చెళ్ళున చరిచినట్లయింది. అల్లుడి మాటలు విన్న రేవతి రాజారావు వైపు చూస్తూ అదోలాగా నవ్వింది. అచ్చు ఇప్పుడు తన కూతురు నవ్వుతున్నట్లుగానే. తన కూతురు 2 రోజుల నుంచి నవ్వుతున్న నవ్వు ఎందుకు ఎంతో పరిచయమైనదిగా అనిపించిందో ఇప్పుడు తెలిసింది రాజారావుకి. అవును, రేవతి కూడా చిన్నప్పుడు తన తండ్రికి అందాల రాణినే. మరి తాను వయసు వచ్చిన భార్యని, ఇంత వయసు వచ్చిన భార్యని అర్థం చేసుకోలేదు. భార్యను ఒక బానిసలానే చూశాడేమో అనిపిస్తుంది తనకిప్పుడు. ఇంత వయసు వచ్చింది, అలసిపోయి నిద్రపోతున్న భార్యని తను మొద్దు నిద్ర అని అనుకున్నాడు. బహుశా ప్రతి మగాడి ఆలోచనకి ప్రతిరూపం ఏమో తను. తన అల్లుడికి మాత్రమే ఏం తక్కువ, తను తన ఆలోచనలకి ప్రతిరూపమే కదా. వయసులో ఉన్న ప్రతి మగవాడు భార్యని అర్థం చేసుకోలేడు. బహుశా భార్య కష్టాన్ని తెలుసుకోలేడు. తనకి ఒక కూతురు పుట్టి ఆ కూతురు అత్తవారింటికి వెళ్తే అప్పుడు బహుశా తనలోని తండ్రి బయటికి వచ్చి పురుష అహంకారంతో ఉన్న మగవాడు ఆ తండ్రిలో చనిపోతాడేమో. కానీ అప్పటికే పరిస్థితులు చేయి దాటిపోతాయి. ఒక ఆడదాని మనసు, వయసు, జీవితం మగవాడి మూర్ఖత్వానికి బలి అయిపోతుంది. కాలాన్ని వెనక్కి తీయలేము. తన విషయంలో జరిగిందదే. మళ్ళీ తను కూతురు విషయంలో, తన అల్లుడి విషయంలో ఇదే జరుగుతుంది. అల్లుడు ఎప్పుడు తెలుసుకుంటాడు అంటే తన తప్పును తనలాగానే అతని కూతురు పెద్దదయ్యి అత్తవారింటికి వెళ్ళాక తెలుసుకుంటాడు. కానీ ఈలోపే తన కూతురు అందమైన చిరునవ్వు హరించుకుపోతుంది. దీనికి పరిష్కారం లేదా? తను తెలియజెప్తే అల్లుడు తన తప్పు తెలుసుకోగలుగుతాడా ఏమో, ప్రయత్నించి చూడాలి మరి. తన కూతురి అందమైన నవ్వును మళ్ళీ తిరిగి తీసుకురావడంలో తన ప్రయత్నలోపం లేకుండా
ప్రయత్నం చేయాలి అనుకున్నాడు రాజారావులోని తండ్రి.